లోన్ ప్రాసెస్ కావడానికి దాదాపు రోజులు టైం పడతా అన్న డాక్యుమెంట్ కరెక్ట్ పెట్టుకుంటే వన్ అండ్ హాఫ్ మంత్ లో కంప్లీట్ అవుతుంది వన్ అండ్ మంత్ లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది అమౌంట్ కూడా మన అకౌంట్ లో పడే అకౌంట్ లో పడే ఓకే దాదాపు ఒక పిఎంఈ జీబ్ లోన్ ద్వారా ఎంత లోన్ మనం పొందొచ్చు అన్న ఈ లోన్ ప్రాసెస్ ఉంటది కదా ఈ లోన్ ప్రాసెస్ లో చాలా మంది డాక్యుమెంట్ రిజెక్ట్ అయితే ఉంటాయి సో రిజెక్ట్ అయ్యే విషయాలు అంటే ఎక్కువ రిజెక్ట్ అయ్యడానికి రీజన్స్ ఏమి ఉంటాయి ఏ ఫైల్ సరిగ్గా లేకపోతే రిజెక్ట్ అయితే మీరు మీ ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని రోజుల లో మీకు అమౌంట్ పడ్డాయన్న ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది మంత్లీ ఈఎంఐ ఎంత పడతా ఉంటుంది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రేట్ లో ఏ విధంగా వస్తాం పిఎంఈ జీబ్ లోన్ తీసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు బ్యాంకు వాళ్ళ దృష్టిలో మనం ఉండాలి ఎందుకంటే వాళ్ళకు మన ఏదైనా ట్రాన్సాక్షన్ కానీ పర్ఫెక్ట్ ఉండాలి తర్వాత మనం ఎప్పుడైనా మనం బ్యాంకు లోకెళ్ళి వాళ్ళకు విజిట్ చేయడం కానీ వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు మనకు మధ్యలో రిలేషన్ రిలేషన్షిప్ మంచిగా ఉండాలి రిలేషన్షిప్ మంచిగా ఉండాలి ఇంకా ఎట్ ఎ టైం నాకు ఏదైతే నేను లోన్ పెట్టుకుంటున్నాను ఆన్లైన్ లో అప్లోడ్ చేసి తర్వాత ఇంటికాడ ఊరుకుంటే రాలేదు లోన్ సో మనం చూసిన షెడ్యూల్ చూడండి రాజా అనేది రైతు అన్నది సో ఈ అన్న ద్వారా అయితే తెలుసుకుందాం మనం ఈ పిఎంఈజీపీ ద్వారా లోన్ అనేది ఏ విధంగా ప్రాసెస్ జరుగుతుంది సో దాదాపు ఈ లో లోన్ ఎంతవరకు మనం పొందొచ్చు ఇలాంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ను మనము రాజనతో అడిగి మనం అయితే తెలుసుకుందాం సో నమస్తే అన్న సో మనం ఈ పిఎంఈజీపీ లోన్ తీసుకోవాలనుకుంటే ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏ విధంగా ఉంటుందని అని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ మనకు ఆడియోస్కి అయితే చెప్పండి ఒకసారి పిఎంహిజిప్ లోన్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బేసిక్ బేసిక్ దా చేసుకోవాలనుకుంటే ఫస్ట్ నియర్ బై మన కి ఏదైతే మన మదర్ బ్రాంచ్ ఉంటుందో మన ఊరికి సంబంధించిన ఒక మన క్రాఫ్ట్ లోన్స్ కానీ అలాంటి బ్రాంచ్ కి వెళ్ళి వెళ్ళిన తర్వాత సరే నేను ఇట్లా పీఎంహిజిప్ లోన్ పెట్టుకోవాలనుకుంటున్నా కొంచెం సపోర్ట్ చేయండి అని మనం వాళ్ళని అడగాలి అడిగితే వాళ్ళు ఏం చేస్తారంటే మనకి సరే మీరు పెట్టుకోండి ఆన్లైన్ లో చేసుకోండి అని చెప్పినప్పుడు అప్పుడు మనకు సంబంధించిన డాక్యుమెంట్లు డాక్యుమెంట్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ పాపులేషన్ సర్టిఫికెట్ అండ్ టెన్త్ మేమో ఆధార్ కార్డు పాన్ కార్డు తర్వాత దానికి సంబంధించి ఒక ఉద్యమం రిజిస్ట్రేషన్ అని ఒకటి ఉంటది ఒకటి ఏదైనా మిల్క్ టైఅప్ అగ్రిమెంట్ అది ఒకటి ఉంటుంది మెయిన్ గా వచ్చేసి ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది మనం ఏదైతే యూనిట్ స్టార్ట్ చేయాలనుకున్నాం అనుకో డైరీ ఫామ్ అయితే డైరీ ఫామ్ లేదంటే వేరే ఏదైనా సరే వాళ్ళు యూనిట్ స్టార్ట్ చేయాలనుకుంటే దాని మీద బేసిక్ మన ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే ఒక పది లక్షలకు మనం లోన్ పెట్టుకుంటే దానిలో ఎంత బాఫీల్లో పెట్టుకుంటావు ఒక్కొక్క బాఫీల్లోకి ఎంత కాస్ట్ మళ్ళీ తర్వాత దాన్ని ఒక చార్టెడ్ అకౌంట్ చేసేస్తాడు అది చేసుకున్న తర్వాత మనము పోర్టల్లో అప్లై చేసుకోవాలి పోర్టల్లో అప్లై చేయాలంటే ఆన్లైన్లో మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు మంచిగా చేసేస్తారు లేదు మనకు నాలెడ్జ్ ఉంది నాకు సిస్టమ్ నాలెడ్జ్ ఉంది అంత ఉందంటే కొంచెం చూసుకుంటా మనం జాగ్రత్తగా చూసుకుంటా అప్లోడ్ చేసుకోవాలి అప్లోడ్ చేసుకున్న తర్వాత మనం వన్ వీక్లో వన్ వీక్ లో అప్రూవల్ వస్తుంది బ్యాంక్ అప్రూవల్ వస్తుంది బ్యాంక్ అప్రూవల్ వచ్చిన తర్వాత బ్యాంక్ వాళ్ళు మనకు ఫోన్ చేస్తారు సో అండ్ మీ అంటే మనం అయిపోయిన తర్వాత బ్యాంక్ వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేస్తారు బ్యాంక్ వాళ్ళు మనం స్కీమ్ ఆల్రెడీ అప్లోడ్ చేసినాం అనుకో ఈ రోజు అప్లోడ్ చేస్తే వన్ వీక్ వన్ వీక్ అవుతుంది ఈ మధ్యలో కొంచెం లేట్ అవుతుంది ఎందుకంటే చాలా అప్లికేషన్స్ వస్తున్నాయి అంట నాకు తెలిసిన వాళ్ళు చెప్పేది ఏంటంటే చాలా అప్లికేషన్స్ వస్తున్నాయి లేట్ అవుతుంది డిలే అవుతుంది ఒకటి ఏంటంటే పీఎంఈ లోన్ అప్లోడ్ చేసేటప్పుడు ఏదైతే ఆగమాగం కాకుండా మనకి నీ ఇయర్ మనకు ఏదైతే మ్యాండడేటరీ ఉన్న డాక్యుమెంట్ ఏదైతే ఉంటదో ఆ డాక్యుమెంట్ అనేది పర్ఫెక్ట్ గా అన్ని అన్ని తీసుకున్న తర్వాతనే అప్లోడ్ చేయాలి ఈరోజు ఒక డాక్యుమెంట్ పెట్టి రేపు ఒక డాక్యుమెంట్ పెట్టి అప్లై చేయడం ఫైల్ మూవ్ కాదు ఇప్పుడు డాక్యుమెంట్స్ అన్నారు కదా ఇప్పుడు పాపులేషన్ డాక్యుమెంట్ అన్నారు ఇలాంటి డాక్యుమెంట్స్ అని ఎక్కడ దొరుకుతాయి నార్మల్ ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ పాపులేషన్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఆఫీస్ లో ఇస్తారు ఇక టైప్ అగ్రిమెంట్ అంటే మనం నియర్ బై మనం ఏదైతే పాల్ వస్తామో ఆ సెంటర్ నుంచి టైప్ అగ్రిమెంట్ తీసుకొచ్చుకోవాలి ఉద్యమం రిజిస్ట్రేషన్ ఆన్లైన్ లోనే చేయొచ్చు ప్రాజెక్ట్ రిపోర్ట్ మన సిఏ చార్టెడ్ అకౌంట్ చార్టెడ్ అకౌంట్ అంటే వాళ్ళు ఏం ప్రిపేర్ చేస్తారు ప్రాజెక్ట్ అంటే ఎక్కువ ప్రాజెక్ట్ రిపోర్ట్ కట్ మనకు వాళ్ళు మ్యాడరీలో ఏముంటది పాన్ కార్డు ఆధార్ కార్డు అడుగుతారు అడిగిన తర్వాత మనము దానికి సంబంధించిన డాక్యుమెంట్ పెడితే వాళ్ళు చేసేస్తారు వాళ్ళే చేసేస్తారు సో ఈ లోన్ ప్రాసెస్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కాక ముందుకు సో ఈ లోన్ అప్లై చేసుకోవాలనుకుంటే మనకు ఎలాంటి అంటే మనకు ల్యాండ్ ఓన్ ల్యాండ్ కానీ లీజ్ ల్యాండ్ కానీ ఇప్పుడు సివిల్ స్కోర్ కానీ ఏ విధంగా ఉండాలంటారు అయితే సివిల్ స్కోర్ వచ్చేసి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాంక్ పోయేదే అందుకు ఫస్ట్ మనం బ్యాంక్ పోయినప్పుడు ఆల్రెడీ సివిల్ చేయించుకోవాలి సివిల్ చేయించుకుంటే సెవెన్ హండ్రెడ్ అబవ్ ఉంటే సివిల్ వాళ్ళు లోన్ అప్రూవల్ చేస్తారు సెవెన్ హండ్రెడ్ బిలో ఉంటే మనకు చేయరు కంపల్సరీ ఫోర్ హండ్రెడ్ అబో ఉండాలి మాక్సిమం ఇప్పుడు ప్రజెంట్ అయితే లోన్ కి మనం పోవాలంటే ఇది అంత డాక్యుమెంటేషన్ అంతా చేసుకునే తర్వాత సిబిల్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఫస్ట్ సిబిలే చెక్ సిబిల్ చెక్ చేయించుకొని బ్యాంక్ వాళ్ళను మనం అప్రోచ్ అయినప్పుడు ఆ బ్యాంక్ వాళ్ళు మనకు రిజెక్ట్ చేయకుండా ఓకే ఫలాన్ని క్యాండిడేట్ మనకు లోన్ కట్టగలుగుతాడు అన్న ఎసూరెన్స్ తీసుకున్న తర్వాతనే అప్పుడే వెళ్ళాలి ఓన్ల నుండి ఓన్ ల్యాండ్ నుండి దీని దీని త్రూగా పోతే అది ఏ విధంగా ఉంటది ముందుకోవడానికి ఫైల్ ఓన్ ల్యాండ్ లేకుండా లీజ్ ల్యాండ్ ఉంటుంది కదా వాళ్ళు ఉంటుంది స్టార్ట్ కావడానికి అట్లాంటి ఇప్పుడు లీజ్ డాక్యుమెంట్ పెట్టుకొని లీజ్ డాక్యుమెంట్ ల్యాండ్ లేకుండా లీజ్ డాక్యుమెంట్ పెట్టి పది లక్షల దాకా తీసుకోవచ్చు లేదు టెన్ విభో కావాలంటే ఖచ్చితంగా మార్గేజ్ కావాలి అంటే మామూలుగా ఓన్ ల్యాండ్ కావాలి కంపల్సరీ అంటే ల్యాండ్ ఓన్ ఉంటే మాత్రం టెన్ లక్ష లో లేదు టెన్ లాక్స్ బిలో అంటే ఖచ్చితంగా లీజు ల్యాండ్ వల్ల కూడా పోవచ్చు ఓకే ఈ ప్రాపర్ డాక్యుమెంట్స్ తీసుకున్న తర్వాత బ్యాంక్ ని మనం వాళ్ళకి వాళ్ళ తర్వాత బ్యాంక్ వాళ్ళకు కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే మనకి ఏదైతే డాక్యుమెంటేషన్ కావాలో ఆ డాక్యుమెంటేషన్ అంతా తీసుకున్న తర్వాత ఆ డాక్యుమెంటేషన్ ని మనం ఆన్లైన్ లో చేసుకోవాలి ఆన్లైన్ పోర్టల్ చేసుకోవాలి వేసుకోవాలి లో వేసుకుంటే ఆ లో మనకి అప్లోడ్ అయిపోతుంది టోటల్ డాక్యుమెంట్ అంతా అప్లోడ్ చేయాలి అప్లోడ్ చేసిన తర్వాత అది మనకు నియర్ బై ఉన్న డిఐసి కానీ ఖాదీ అండ్ విలేజెస్ దానికి సంబంధించిన ఒక యూనిట్ ఉంటది ఆ యూనిట్ వాళ్ళకి వెళ్తుంది మామూలుగా మనకు కలెక్టర్ ఆఫీస్ లో వాళ్ళ వింగ్ ఉంటది ఆ వింగ్ లకు పోతుంది వింగ్ లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ చూసి వాళ్ళు మనకు బ్రాంచ్ కు పంపిస్తారు మన నియర్ బై బ్రాంచ్ కు పంపించేసి మన బ్యాంకు పంపిస్తారు బ్యాంకు వాళ్ళు మనకు కాల్ చేస్తారు లోన్ ప్రాసెస్ కావడానికి దాదాపు ఎన్ని రోజులు టైం పెడతా అన్న డాక్యుమెంట్ కరెక్ట్ పెట్టుకుంటే వన్ అండ్ హాఫ్ మంత్ లో కంప్లీట్ హాఫ్ మంత్ లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది అమౌంట్ కూడా మన అకౌంట్ లో దాదాపు ఒక పిఎంఈ జీపు లో ఉందా ఎంత లోన్ మనం అన్న ఇప్పుడైతే ప్రజెంట్ ఇరవై లక్షల వరకు సబ్సిడీ ఉందండి ఇరవై లక్షల నాకు తెలిసిన వరకు అయితే ఇరవై లక్షల వరకు సబ్సిడీ ఇరవై లక్షలకే బో అయితే ప్రాసెసింగ్ యూనిట్ కింద పడుతుంది కాబట్టి అప్పుడు సబ్సిడీ లేదు అని తెలుసు మళ్ళీ ఇంకోటి ఏంటంటే రీసెంట్ గా అది రెండు వేల ఇరవై ఐదు వరకే ఉంది ఒకసారి కాకపోతే ఏంటంటే ఎవరైనా కొత్త వ్యూస్ మామూలుగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు నియర్ బై మనకున్న ఖాదీ అండ్ విలేజెస్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోవడం కానీ పిఎంబీజిపి లోన్ ఇంకా ఎక్స్టెండెడ్ అయిందా లేదా అని ఒకసారి తెలుసుకొని వెళ్ళాలి ఇంకా ఓకే ఇప్పుడు పిఎంబీజి ద్వారా ఎన్నిలోనే పొందొచ్చు అన్న ఇప్పుడు మీరైతే మనం ఎనిమల్స్ తీసుకొచ్చారు కదా ఇలాంటివి కాకుండా బాగానే ఉన్నాయి మన దగ్గర దీంట్లో నాకు అయితే నేను ఫస్ట్ మనకి ఏదో అవసరం ఉందో అది చూసుకున్నాం కాబట్టి మనకి తెలుసు దాంట్లో నెంబర్ ఆఫ్స్ ఉన్నాయి ఎందుకంటే ఫుడ్ అండ్ బేవరేజెస్ ఉన్నది మరి తర్వాత మనకు ఒకసారి ఆన్లైన్ లోకి వెళ్ళి మనం చెక్ చేస్తే పిఎంఐ జీప్లో ఏంటంటే దాదాపు వన్ అండ్ హాఫ్ వన్ ఫిఫ్టీ యూనిట్స్ ఉన్నాయి ఏ యూనిట్ అయినా క్లిక్ మనం చేసుకోవచ్చు దాన్ని బట్టి మనం దాన్ని మేజర్ గా దానికి మనకు బేసిక్ నాలెడ్జ్ ఉండి ఏదైనా యూనిట్ స్టార్ట్ చేసుకోవచ్చు ఓకేనా ఈజీ ద్వారా మీరు ఎన్ని లక్షలు పెట్టుకున్నా లోన్ నేను పది లక్షలు పెట్టుకున్నా పది లక్షలు పెట్టుకుంటే ఆల్రెడీ నాకు ఐదు లక్షల నలభై వేలు ఫస్ట్ విడత లక్షలి సెకండ్ విడత నాలుగు లక్షల పది వేలు ఇప్పుడు ఈ వారంలో పడతాయి ఈ వారంలో సెకండ్ విడత వస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ నేను షెడ్ కట్ చేసి లక్ష ఇరవై ఐదు వేలు నాదొక లక్ష డెబ్బై ఐదు వేలు హెడ్ వేసుకున్నాను యానిమల్స్ ఒక ఫోర్ ఫార్టీ దాకా అవి పెట్టుకున్నాను ఓకే మనం ఇవన్నీ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవన్నీ సబ్మిట్ చేయాలన్నా మనం ఇప్పుడు షెడ్ కింద పెడుతున్నాం ఎనిమల్స్ కింద ఎనిమల్స్ కింద పెడుతున్నాం షెడ్ కింద పెడుతున్నాం అని ప్రాజెక్ట్ రిపోర్ట్ లో మెన్షన్ చేయాలి మెన్షన్ చేసిన తర్వాతనే అమౌంట్ మనకు సాంక్షన్ అయ్యే అవకాశం ఓకే ఎనిమల్స్ కూడా మనం సెలెక్ట్ ఇప్పుడు ఉదాహరణకు ఒక్కొక్కరికి ఒక రకంగా అనుకుంటారు సో అది మనం ఇష్టం ఉన్నట్టు సెలెక్ట్ చేసుకోవచ్చా మనం లోన్ తీసుకున్నాం కాబట్టి వాళ్ళే సెలెక్ట్ బ్రీడ్ ఇస్తారు ఏమన్నా దీంట్లో బ్రీడ్ అని లేదు ఆప్షన్ మనకే ఇస్తారు కాకపోతే టైం తక్కువ ఉంటది ఆ లో మనకి ఏంటంటే ఆనిమల్ సెలెక్షన్ ఈ డైరీ ఫార్మ్ లో మెయిన్ ఆనిమల్ సెలెక్షన్ యానిమల్ సెలెక్షన్ చేసుకునేటప్పుడు దాని యానిమల్ కండిషన్ గాని మనకు తెలిసిన వాళ్ళను ఎవరైనా తీసుకెళ్లడం కానీ లేదంటే మనకు తెలిసిన వెటనరీ డాక్టర్ ఉంటే వెటనరీ డాక్టర్ తీసుకెళ్లడం కానీ అట్లా తీసుకోవాలి మాక్సిమం ఆనిమల్ తీసుకునేటప్పుడు ఎవరైనా మనం మార్కెట్ లో కంటే ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకోవడం బెటర్ ఏ రైతైనా రైతైనా వ్యాపారస్తుడైనా ఎవరి దగ్గరకైనా కానీ మాక్సిమం ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర మనకు ఏంటంటే అతని ప్రభుత్వ మనం అడగనేకి ఉంటది మార్కెట్ లో అయితే మార్కెట్ లాగానే ఉంటది మార్కెట్ లో ఎందుకంటే అతడు వస్తాడు చూపెడతాడు గినిస్తుంది గని ఇస్తుంది అని అని చెప్తాడు అక్కడికే మనకు స్టాప్ అయిపోతుంది మాక్సిమం ఎవరి దగ్గరకైనా ఇంటి దగ్గరికి వెళ్ళి అతని దగ్గర ఇంటి దగ్గర పాలు చూసుకొని రెండు టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ పాలు చూసుకొని ఆనిమల్స్ ఆనిమల్స్ నా సజెషన్ అయితే అంతే ఆనిమల్ సెలెక్షన్ అంటే హండ్రెడ్ పర్సెంట్ అట్లే చేసుకోవాలి కాకపోతే ఏంటంటే దీంట్లో తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళి తీసుకోవడం ఇంకా బెటర్ ఓకే అన్న ఇప్పుడు ఎన్ని అన్నప్పుడు దాదాపు ఒక ఐదు అయితే పడ్డాయని చెప్పారు కదా సో ఐదు లక్షలలో మీకు ఎన్ని అనిమల్స్ వచ్చినాయి ఈ షెడ్యూకి ఇట్లా వీటినే ఖర్చు చేసుకురా అయితే నాలుగు లక్ష ఇప్పుడు నాలుగు యానిమల్స్ తీసుకున్నాను మీ అయితే షెడ్ పెట్టుకున్నాను నాలుగు యానిమల్స్ ఇప్పుడు ప్రజెంట్ నాకు ఒక మూడు యానిమల్స్ మిల్కింగ్ ఉన్నాయి ఒకటి కన్సూమ్ ఉంది అది ఆల్రెడీ ఈ వీక్ లో ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ఉంది అది వింటది ఈ వారంలో సో దాదాపు ఒక ఎనిమల్ కి మీరు ఒక ఎంత తీసుకున్న కాస్ట్ ఎంత పడింది ఇప్పుడు మీరు వచ్చి ఇప్పుడు వచ్చిన ఈ సబ్సిడీ లోన్ కి తీసుకున్న దానికి కరెక్ట్ సరిపోయిందంటే ఇప్పుడు అయితే ప్రజెంట్ సరిపోయినాయి సరిపోయినాయి కాకపోతే మనకు కొన్ని కొన్ని మిస్టేక్ల వల్ల మనకు యానిమల్స్ సెలెక్షన్ కొంచెము అంటే స్టార్టింగ్ లో మనకు డిస్టర్బ్ అవడము అది ఇది కొంచెం కొంచెం మిస్టేక్లు అయినాయి కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడు సెకండ్ విడితలు అట్లా కాకుండా మనం ముందస్తుగా కొంచెం కొంచెం మన తెలిసిన వాళ్ళను వాళ్ళని వీళ్ళని తీసుకొని మనకు సెలక్షన్ అనేది పర్ఫెక్ట్ గా ఉండాలి పర్ఫెక్ట్ చేసుకున్న తర్వాతనే బ్యాంక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము లోను మనం ఈ రోజు వెళ్తున్నాము ఈ రోజు రండి సార్ అని అప్పుడు అడగాలి ఓకే వెరిఫికేషన్ ప్రాసెస్ ఎట్లా ఉంటదన్నప్పుడు మీరు ఒక ఇప్పుడు ఎన్వాల్ తీసుకొచ్చుకోరు తీసుకొచ్చిన తర్వాత కొంతమంది లోన్ తీసుకున్న తర్వాత కొన్ని రోజులు నడిపిస్తూ ఉంటారు తర్వాత తీసేస్తారు తీసిన తర్వాత ఏమైనా కూడా క్లియర్ కాదు కాదు క్లియర్ కాకుండా తీసేయడం వల్ల ఆ వెరిఫికేషన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది దాని తర్వాత సిచువేషన్స్ ఉంటాయి అయితే ఇది యాక్చువల్గా వెరిఫికేషన్ అనేది సిక్స్ మంత్స్ దాకా కంటిన్యూ అయితేనే ఉంటుంది అంటే మనకు బ్యాంక్ వాళ్ళు ఫస్ట్ వస్తారు బ్యాంక్ వాళ్ళ నుంచి హెడ్ బ్రాంచ్ వాళ్ళు వస్తారు అదే బ్యాంక్ సంబంధించి మళ్ళీ తర్వాత మనకు ఏదైతే మనకు ఈ మనకు సబ్సిడీ ఇచ్చే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏజెన్సీ వాళ్ళు మనకు వచ్చి వాళ్ళది కూడా విజిటింగ్ ఉంటాయి ఆ విజిటింగ్లు ఉంటాయి మళ్ళీ తర్వాత మనకు సబ్సిడీ వరకు సబ్సిడీ పడే వరకు మనకి విజిటింగ్ అయితేనే ఉంటాయి ఓకే అన్న ఈ లోన్ ప్రాసెస్ ఉంటది కదా ఈ లోన్ ప్రాసెస్ లో చాలా మంది డాక్యుమెంట్ రిజెక్ట్ అయితే ఉంటాయి సో రిజెక్ట్ అయ్యే విషయాలు అంటే ఎక్కువ రిజెక్ట్ అయ్యడానికి రీజన్స్ ఏమి ఉంటాయి ఏ ఫైల్ సరిగ్గా లేకపోతే రిజెక్ట్ అయితే అంటారు అయితే ఫైలింగ్ అనేది అట్లానే కాకుండా డాక్యుమెంటేషన్ ఏదైతే మనకు ఆ దాంట్లో రిక్వైర్మెంట్ డాక్యుమెంటేషన్ ఏదైతే ఉంటుందో ఆ కి సంబంధించి రెక్వైర్మెంట్ డాక్యుమెంట్ ఫస్ట్ మనం స్టడీ చేయాలి రిక్వైర్మెంట్ డాక్యుమెంట్ ఫస్ట్ స్టడీ చేసిన తర్వాతనే మొత్తం అన్ని డాక్యుమెంట్లు మనకు క్లియర్ గా ఉన్నాయి ఒకరికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత అప్లోడ్ చేసుకోవాలి అప్లోడ్ చేసుకుంటే ఆటోమేటిక్ గా మనకు రిజెక్ట్ కాదు ఓకే అన్న ఇప్పుడు పీఎంజీపీ గురించి ఇంత క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశారు కదా సో తెలియక ముందుకు మీరు ఎక్కడ ఎవరిని అప్రూవ్ అయ్యి మీరు మీరు లోన్ స్టార్ట్ నాకు అంటే మేము నేను డైరీ ఫామ్ లో చాలా రోజుల నుంచి నాకు చిన్నప్పటి నుంచి మాకు అనిమల్స్ ఉన్నాయి అనిమల్స్ నుంచి నేను దీంట్లోకి వచ్చిన నాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను యూట్యూబ్ లో ఒక డాక్టర్స్ వాళ్ళు చూడడము తర్వాత బేసిక్ నా నాలెడ్జ్ తోటి నా ఓన్ నాలెడ్జ్ తోటి ప్లస్ నాకు మా ఫ్రెండ్ వెంకట్ నాని సిద్ధిపేట్ సిద్దిపేటలో వెంకన్న అని ఉంటాడు అతను దాదాపుగా నాకు నైన్టీ పర్సెంట్ చేసాడు సో మీరు మీ ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని రోజుల టైంలో మీకు అమౌంట్ పడ్డాయన్న చాలా మందికి డౌట్స్ ఉంటాయి అవుతుందా కాదా మనం అయితే ఖర్చు పెడుతున్నాం ఇప్పుడు ప్రాజెక్ట్ ప్రాజెక్టు అకౌంట్ కేలన్నా దానికి అమౌంట్ ఖర్చు అవుతాం సో ఇవన్నీ పడతాయా పడే అనేది చాలా మంది డౌట్స్ ఉంటాయి ఇలా అమౌంట్ అంతా వృధా అయిపోతాయన్న మైండ్ సెట్ తోటే ఉండరు సో కంపల్సరీగా మీకు ఎన్రోల్ టైం పట్టింది మీకు కొత్త స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ లోన్ తీసుకునే వాళ్ళకి కంపల్సరీ పడే ఉంటాయి అంటారా ఉంటాయి నాది ఫోర్ ఫోర్ మంత్స్ టైం పట్టింది ఎందుకంటే నాది కూడా కొద్దిగా మిస్టేక్స్ ఉండే మళ్ళీ ఇంకోటి బ్యాంక్ లో కొన్ని వాళ్ళకు వర్క్ బిజీ ఉంది వాళ్ళది ఒకటి అయింది ఇంకోటి ఏంటంటే నేను ప్రాజెక్ట్ రిపోర్ట్ ఫస్ట్ స్టార్టింగ్ లో నేను పర్ఫెక్ట్ గా సబ్మిట్ చేయలేకపోయినా ఎందుకంటే ఫస్ట్ ప్రాజెక్ట్ రిపోర్ట్ వాళ్ళకు చేరాలి నేను ఫస్ట్ చార్టెడ్ అకౌంట్ దగ్గర చేరాలి తర్వాత మా ఫ్రెండ్ మైపల్ రెడ్డి అని మా ఫ్రెండ్ ద్వారా చార్టెడ్ అకౌంట్ పర్ఫెక్ట్ చేసి ఇస్తాడు అతను ఎందుకంటే ఆయన ఆల్రెడీ చాలా లోన్స్ చేసింది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ మన స్టేట్ లో మన స్టేట్ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ దాదాపు ఒక వంద దాకా ఆయనే చేసిండు ప్రాజెక్ట్ రిపోర్ట్లు అవి ఓన్లీ యానిమల్ పర్పస్ డైరీ ఫార్మ్ పర్పస్ ఓకే అతను పర్ఫెక్ట్ చేసి ఇచ్చిండు పర్ఫెక్ట్ ఒకటే వన్ సింగిల్ వెళ్ళిపోయింది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది మంత్లీ ఈఎంఐ ఎంత పడుతూ ఉంటుంది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇది మనకు వచ్చేసి అయితే వన్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంటేజ్ పడుతుంది వన్ పాయింట్ టూ ఫైవ్ ఇప్పుడు మీరు టూ ఫైవ్ ల్యాక్స్ పడ్డాయని చెప్పి కన్నా ఇంకో ఫైవ్ ల్యాక్స్ ఇంకా పర్లేదు పర్లేదు మొత్తం ఈ టెన్ ల్యాక్స్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మొత్తం మీరు ఈఎంఐ కడతా ఉంటారు లేదు ఓన్లీ ఫైవ్ ల్యాక్స్ లేదు లేదు మొత్తానికి కడతా ఉన్నాం కంటిన్యూగా మనకు ప్రజెంట్ వచ్చేసి పది లక్షలకు మనం కడతా ఉన్నాము ఇప్పుడు మనం ప్రజెంట్ ఇరవై వేలు కడుతున్నాం నెలకు ఇప్పుడు సెకండ్ వీర్ వచ్చిన తర్వాత ఒక రెండు వేలు మూడు వేలు పెరుగుతుంది అంటే ఓకే అంటే ఈ సెకండ్ వీర్ వచ్చిన తర్వాత మళ్ళీ అమౌంట్ ఇప్పుడు అయితే ఇప్పుడైతే టెన్ ల్యాక్స్ లో కడుతుంది కదా టెన్ ల్యాక్స్ కడుతుంది దాదాపు మంత్లీ మీకు ఎంత ఈఎంఐ పడుతుంది ప్రజెంట్ ఇరవై వేలు పడుతుంది ఇరవై వేలు పడుతుంది ఇరవై వేలు మనం ఇప్పుడు ఈ ఫోర్ అనిమల్స్ నుంచి మీకు వస్తున్నాయి అంటే వస్తున్నాయి నాకు ప్రజెంట్ ఈ ఫోర్ యానిమల్స్ నుంచి నాకు ఈఎంఐ వంగ హాబార్ ఫీడ్ కు ఫీడ్ కాస్ట్ పోంగ మళ్ళీ తర్వాత నాకు కొంచెం కొంచెం చిల్లర కట్టలే బట్ కాకపోతే మనకు సరిపోవులే ఎందుకంటే మనము వచ్చే మిల్కింగ్ మిల్కింగ్ ఇంకోటి ఏంటంటే నేను బయట ఇప్పుడు మనకు టౌన్ దగ్గర లేదు నేను డైరీకి వస్తున్నా డైరీకి వస్తున్నా కాబట్టి కొంచెం లాస్ట్ లో ఉన్నాం బట్ డైరీ కంటే ఓన్ మార్కెటింగ్ ఉన్న వాళ్ళే ఈ ఫీల్డ్కి రావడం ఉత్తమం ఓకే అన్న కొత్తగా ఇప్పుడు పిఎంఈజీపీ లోన్ తీసుకునే వాళ్ళకు మీరు ఇచ్చే సలహాలు ఏంటి అన్న నేను ఇచ్చే సలహా ఏం లేదు బ్రదర్ ప్రజెంట్ ఎవరైతే నేను చేసుకొని సత్తా ఉంది నేను చేసుకోగలుగుతా మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మంచిగా ఉంది మా అమ్మ నాన్న చేస్తారు మా తమ్ముడు కానీ మా ఫ్యామిలీ మా అంటే వాళ్ళ ఉన్న వైఫ్ కానీ వాళ్ళు హెల్ప్ చేయగలుగుతారు అందరం కలిసి చేసుకోగలుగుతామంటే ఈ పిల్లకి రండి లేదంటే రాగండి మళ్ళీ ఈ డాక్ పిఎంఈజీ లోన్ తీసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు బ్యాంకు వాళ్ళ దృష్టిలో మనం ఉండాలి ఎందుకంటే వాళ్ళ మన ఏదైనా ట్రాన్సాక్షన్ కానీ పర్ఫెక్ట్ ఉండాలి తర్వాత మనం ఎప్పుడైనా మనము బ్యాంకులోకి వెళ్ళి వాళ్ళకు విజిట్ చేయడం కానీ వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు మనకు మధ్యలో కొంచెం రిలేషన్షిప్ మంచిగా ఉండాలి రిలేషన్షిప్ మంచిగా ఉండాలి ఇక ఏ టైం నాకు ఏదైతే నేను లోన్ పెట్టుకుంటున్నానే ఆన్లైన్ లో అప్లోడ్ చేసి తర్వాత ఇంటికడకుంటే రాదు ఇది లోన్ ఓకే ఆన్లైన్ యాప్ లో అప్లోడ్ చేసినప్పుడు డాక్యుమెంటేషన్ ఒకటి రెండు సార్లు వెరిఫికేషన్ చేసుకోండి వెరిఫికేషన్ చేసుకొని దాన్ని మనం పర్ఫెక్ట్ గా ప్రతి డాక్యుమెంట్ అప్లోడ్ చేసుకుని అప్లోడ్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్ గా మీ ఇంటికి నడుచుకుంటుంది లోన్ అంతేనా అంతే ఓకేనా ఇప్పుడు పిఎంఈజీపీ ద్వారా అమౌంట్ వచ్చిన తర్వాత దాన్ని కరెక్ట్ గా మెయింటైన్ చేసుకుంటే క్లియర్ క్లియర్ పర్ఫెక్ట్ గా నా ఇప్పుడు ప్రజెంట్ మనం పీఎం ఇచ్చి పది లక్షలు లోన్ పెట్టుకొని ఒక నాలుగు నాలుగు ఎనిమిది బళ్ళు తీసుకొచ్చుకొని ఎనిమిది బల్లలు తీసుకొచ్చుకొని మెయింటైన్ చేసుకోగలిగితే ఐదు సంవత్సరాల్లో మనకు పది లక్ష అంటే ఐదు సంవత్సరాల్లో ఈ పది లక్షలు ఈజీగా ఓన్ గా చేసుకుంటే ఇక లేదు నేను వర్క్ అని పెట్టుకుంటా అంటే ఐదు లక్షలతో ఈ పది లక్షలతో పాటు ఇంకో పది లక్షలు ఓకే వేసుకోవచ్చు నార్మల్ ఈ ఈ పెయిన్ అయితే మనకి లాభం ఉంది తప్ప అంటే ఏం లేదు నష్టం ఏమి ఉండదు నష్టం అంటే ఏముండదు ఓకే అన్న ఇంత విలువైన సమయాన్ని మాకు మా ఆడియన్స్ కేటాయించి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకైతే థ్యాంక్ యూ అన్నా